ఓ స్నేహితుడి మరణం అతని ఒక ఆశయం వైపు నడిపించింది. ఆ స్నేహితుడు మరణించిన పరిస్థితులు అతనిలో ఒక అవగాహన, ఆలోచన, పట్టుదల, సంకల్పాన్ని పెంచాయి. ఆ సంకల్పమే గత నాలుగేళ్లుగా అతను ఎడతెరిపి లేకుండా, ఆగకుండా, ఆపకుండా చేస్తున్నాయి. అతడు ఓ ఆశయం కోసం సైకిల్ యాత్ర చేపట్టాడు. తమిళనాడుకు చెందిన కే ముత్తు సెల్వన్ అనే వ్యక్తి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో డిసెంబర్ నెల ఇరవై ఒకటవ తేదీన తన సైకిల్ యాత్ర ప్రారంభించాడు. కరోనా సమయంలో తన స్నేహితుడు ఆక్సిజన్ అందక చనిపోయాడు. దీంతో అతడిలో ఒక సంకల్పం కలిగింది. ఆధునిక యుగంలో పారిశ్రామికరణ నేపథ్యంలో అడవులు కూడా నగరాలైపోతున్న దశలో, చెట్లన్నీ నరికేస్తున్న దశలో ఆక్సిజన్ కొరత భావితరాలకు తీవ్రంగా బాధిస్తోందని అర్థం చేసుకున్నాడు. ఇది అనేక రకాల జబ్బులకు దారితీస్తుందని అతనిలో ఒక ఆలోచన కలిగింది. అందుకే చెట్లు పెంపకానికి ఒక అవగాహన కల్పించేందుకు నాలుగేళ్లుగా సైకిల్ యాత్ర చేపట్టాడు. ఇప్పటి వరకు ఇరవై మూడు రాష్ట్రాల్లో ఐదు వందల అరవై జిల్లాల్లో పర్యటన చేశాడు. దాదాపు మూడు వేలకు పైగా తాలూకా కేంద్రాల్లో చెట్లు నాటమని, పెంచమని ప్రచారం చేశారు. అతను ఇప్పటి వరకు ఇరవై ఏడు వేల ఆరు వందల కిలోమీటర్లు ప్రయాణం చేశాడు. పదిహేను వందల రెండు సార్లు తన సైకిళ్లకు టైర్లు మార్పిడి చేశారు. ఒక సదాశయం కోసం ఒక సంకల్పంతో చేసిన ఈ యాత్రలో ఎనిమిది దఫాలు ప్రమాదాలకి గురయ్యాడు. పంతొమ్మిది సంఘటనల్లో అతడికి కాళ్ల కండరాలకు వ్యాధొచ్చింది. అయినా సంకల్పాన్ని మాత్రం వీడకుండా ప్రమాదాలు జరిగినా తన ప్రయాణాన్ని ఆపలేదు. అలాగే కొనసాగించాడు. ఇప్పటి వరకు నాలుగు లక్షల యాభై ఐదు వేల మొక్కలు నాటాడు, నాటించాడు. ఇది ఒక ఆశయం అంటే, ఇది ఒక సంకల్పం అంటే, ఇది భావితరాలకు ఉపయోగపడే ఒక ఆలోచన అంటే.
నేను తమిళనాడు నుంచి వస్తున్నాను. సో ఈ ప్రయాణ ర్యాలీ ఫర్ ఆక్సిజన్ పేర్ల పదకొండు లక్షల మొక్కలు ప్లాంటేషన్ కోసం ఐదు సంవత్సరాల ప్రపంచ ప్రయాణం చేస్తున్నాను. అండ్ ఇప్పుడు వరకు మూడు సంవత్సరం అయింది. అండ్ మూడు ఈ ప్రయాణాలు మూడు దేశాలు కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇండియా ట్రావెల్ చేసి థర్డ్ కంట్రీ ఆంధ్ర ఇరవై మూడు రాష్ట్ర. అండ్ ఇదిలో ఇప్పుడు బర ఎనిమిది లక్ష రెండు వేల మొక్కలు ప్లాంటేషన్ అయింది. అండ్ ఈ ప్రయాణం ఐదు సంవత్సరాలు ఎనిమిది దేశ నలభై ఐదు వేల కిలోమీటర్ ట్రావెల్ కోసం వరల్డ్స్ లాంగెస్ట్ సైక్లింగ్ ఒక Guinness world record. And plus నా సైకిల్ టోటల్ నూట ఇరవై రెండు కేజీ వెయిట్ ఉంటూ, సో పడుతున్న పెట్రోల్ పంపు ఫుడ్ అలా సెల్ఫ్ అన్ని థింగ్స్ ఉంటూ. సో ఇంత వెయిట్లో సైక్లింగ్ చేసే కోసం ఇగ్నిషన్ ఆఫ్ ఇండియా ఒక రికార్డు అండ్ పదకొండు లక్షల మొక్కలు ప్లాంటేషన్ కోసం మ్యాన్ ఆఫ్ ఫారెస్ట్ మూడు రికార్డు కోసం చేస్తున్నాను. అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు వరే ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్ కంప్లీట్ అయింది. இன்னும் ఒక ఎనిమిది వేల కిలోమీటర్ కంప్లీట్ చేసి నెక్స్ట్ ఢిల్లీ ఇండియా గేట్లో by the Prime Minister of India travel complete చేస్తున్నాను. సో ఇప్పుడు ప్రజెంట్ నెల్లూరు ఉదయగిరిలో ఉన్నారు. సో ఇది యాక్చువల్గా ఎవిడెన్స్ కోసం గ్రామారు ఉన్న పీడిఓ సైన్, తాలూకున తహసీల్దార్దు ప్లస్ సిపిఐ డిస్ట్రిక్ట్న డీసీఎస్పీతో ఒక సైన్ కావాలి. సో అది తీసుకున్న కోసం ఇప్పుడు వచ్చి సార్ ఇక్కడ సైన్ తీసుకుంటూ నెక్స్ట్ ముడిపాడు వెళ్తున్నాను. ఇప్పుడు మూడు దేశాలు అయింది, ఐదు సంవత్సరాల ప్రయాణం, ఇప్పుడు మూడు సంవత్సరం ఉండండి.
ఉండండి.
ర్యాలీ.